ఫ్రెండ్స్, welcome to మన pebbair యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తారు కదా, ఆవు దూడ అయితే మంచి రేటు ఉన్నాయి. రైతులను అడిగి వీటి ధర అయితే తెలుసుకుందాం. ఎన్ని తలావనా?
మూడో అవుతాను.
మూడు అవుతానా? ఏం ధర చెప్పినావు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు చెప్పినావా? దూడ కోడి దూడనా కేనా?
కోడిదూడ కేతోడు.
కే దూడనా? ఎక్కడ అడ్రస్ ఎక్కడ మనది?
కొల్లాపూరు.
కొల్లాపూర్.
జవాయపల్లి కొల్లాపూర్ జవాయి.
ఎట్లా బేరమా రైతులా మీరు? రైతులేనా? ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. చూస్తారు కదా, ఆవునైతే పూర్తిగా చూపించే ప్రయత్నం అయితే చేద్దాం.
పాలు విన్నేమన్నా
పాలు విన్నేమన్నదా చూపిస్తా ఒకసారి.
ఇద్దరు బాగా ఇద్దరు బాగా రాజు.
చూస్తారు కదా రై చూస్తారు కదా, ఆవు అయితే ఏమంటలేదు, పొడిచే అలవాట్లు తన్నే అలవాట్లు అయితే లేదు. ఆవు అయితే మంచిగా ఉంది.
అరక కూడా పోతాయి.
ఎక్కడ సైడ్ పోతుంది?
రెండు దిక్కులు ఎక్కడైనా కట్టుకో.
రెండు దిక్కులు ఎక్కడైనా పోతుంది గడెం. చూస్తారు కదా, ఎద్దుల బండి గడెం అన్ని పనులు చేసిన ఆవు అయితే అని చెప్తున్నాడు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆవు అయితే మంచిగా ఉంది, ఆవు దూడ మంచి జాతిది. చూస్తున్నారు కదా, ఈ వారం భారీ సైజు ఆవుల్లో ఇది ఒక ఆవు.
చెప్తి కదా,
ఎంత చెప్పారు తరపు ధర?
యాభై ఐదు అయితే ఇస్తాం.
యాభై ఐదా? ఎన్ని అయితే ఇప్పుడు నిందే ఎన్నిందే ఏం లేదా?
ఈయనదే ఈయనదే రాదనా?
ఆహా, ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ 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 కనబడుతుంది.
యాభై ఐదు కట్టుకోండి. మనం చెప్పకూడదు, అలా అరవై రెండు లేదు.
ఎన్ని అవుతుంది ఆవు? నీళ్ళేనా? ఫస్ట్ అవుతుందా తరపు? ఫస్ట్ ఇదేనా? ఎక్కడ అడ్రస్ ఎక్కడ మీది?
యా ఊరు అంటున్నాడు?
రాన్పల్లేనా? ఏం ధర చెప్పారానా?
ధర అంటే ఏం చెప్పిండ్రు? అరవై వేలు.
అరవై వేలు చెప్పారా? అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది, ఒకసారి బేరం అయితే చూద్దాం.
రూపాయి రూపాయలకు రాదనా? పైన అడుగు, యాభై పైన అడుగు. యాభై నాలుగు కట్టుకుంటా, ఊరికే యాభై నాలుగు కట్టుకుంటా.
తీసుకో, ఏమైందా తీసుకో, అయిపోతుందా?
రాదు
సాక్కుని ఆయన
తీసుకో తీసుకో, మంచి బేరం
రాదు రాదు.
మంచి రేటు చూడు నువ్వు.
తీసుకో.
మంచి రేటే అది, కాదంటలేను.
అందరు అడగరు అన్న రేటు, అందరు అడగరు.
ఏమన్నదనా, మంచిగా ఉంది.
ఇప్పుడు సాక్కుని తోలే అడిగేది, అందరు అడగరు.
లేకపోతే
దాన్ని నీవు కూడా గమనించాలి.
మంచిగా ఆవు, మంచిగా ఇది కట్టింది, మంచిగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మంచి ఇంటికి మంచిది తీసుకోండి ఎవరైనా సరే.
ఆ, ఆ.
కండద్దాలు ఏంటి ఒకటి.
కాదనా?
ఫోన్ నెంబర్ చెప్తారా మీది? Phone number nine zero one double zero two nine seven one eight.
Nine zero one double zero seven one eight.
ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా టైంపాస్కి అయితే కాల్ చేయకండి. రేట్ అయితే సంతను బట్టి పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సంతలో చెప్పే రేట్లన్నీ ఫిక్స్డ్ అయితే కాదు, రైతుని బట్టి బేరం అయితే తెగుతుంది. చూస్తారు కదా, ఈ ఆవునైతే ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఎన్నో అవుతుంది ఆవునా?
రెండో ఈత.
రెండో అవుతానా? యాది దూడ యాది ఉంది?
వరదుడు వరదుడు.
కోడి దూడ ఉంది.
అయ్యా అయ్యా అడిగాడా?
అవులే.
ఇరవై అడిగాడా?
ఎక్కడ అడ్రస్?
ఉత్తనూరు, ఐజ మండలం.
ఉత్తనూరు, ఐజ మండలం. ఏం ధర చెప్పారు? ధర ధర అరవై వేలు చెప్పారా?
అరవై.
అరవై మూడు ఏమో అడిగినాడ? అరవై మూడా?
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
Phone number phone.
లేదా రైతుకు ఫోన్ నెంబర్ అయితే తెలియదంట.
ఫోన్
చూస్తారు కదా, ఆవులు అయితే ఈ వారం చూస్తారు కదా, రైతు పాలు విండి అయితే చూపిస్తా అంటున్నాడు.
అయ్యలు ఆడన్నారు అడిగి.
సంఖ కింద చేపెట్టినా కూడా ఏమంటలేదు. చూస్తారు కదా, పాలు విండినా తన్నే అవకాశం, తన్నేదే పొడిచే అలవాటు అయితే ఏం లేదని చెప్తున్నాడు రైతు. చూస్తారు కదా, ఇక్కడ ఆవుల బేరం అయితే నడుస్తుంది. వీటి ధరలు అయితే అడిగి తెలుసు.
పద్నాలుగు అన్నా నేను.
మరి ఏమంటావు అన్న?
మీరు అదే పన్నెండు అనుకుంటూ ఉండండి.
అదే పన్నెండు అంటే అట్లయితే లెక్క.
ఇంకా పన్నెండు.
పన్నెండు అనుకుంటే
లేమని నువ్వు పన్నెండు అన్నా ఇయర్లే, మేము పద్నాలుగు వేలు అన్నా నేను. ఎందుకంటే మాట ఒక నాలుగు అన్న
పన్నెండు వేలు అన్నాను.
అన్నాడు అన్నాడు, మాట్లాడి తీసుకోండి.
ఎంత చెప్తుండు?
మంచి మాట చెప్తే వినాలి.
లే, నేనేమంటున్నా వాళ్ళకి కీరా ఉంది పిల్లగా, నేనేమో వాళ్ళకి కీరా ఉంది సన్నది.
సన్నగా ఉంది అది.
ఏవా అన్న? అన్నా అడుచుకో ఆడదు.
పదివేలకి ఏమి వేస్తారా?
ఏ ఏవా అన్నా, ఇస్తావా పోవాలన్నా?
బేరగాని కాదు.
ఇది వాటి చేయబట్టి నేను ఒక మాట చెప్తాను, నేను ఒక మాట చెప్తాను నీకు నచ్చలేదు.
మళ్ళీ నాకు అది పోయినాక ఏ లేదు, నాకు పోయినాక నాకు కావద్దు మళ్ళీ.
అది నేను ఒక మాట చెప్తా పట్టు.
పదిహేను వేల.
పదిహేను వేలు మొత్తం భర్తీ.
ఇది అటు, ఇది అటు అంటే చేయి అటు, ఇది అటు ఐదు వందలు తక్కువ నీకు ఇంకో పో, ఇంకా నరకి పో,
బాగా ఆడుకోతావే నువ్వు, నీవు ఆడుకో, నేను ఆడుకో. ఐదు వందలు కాదు, ఒక రూపాయి తక్కువ లేదు.
కోడిదూడ కాడికి అడుగుతారా?
పో, ఇచ్చే పో అన్నం మనం ఇంక మాట పోయి
ఇచ్చే సర్లే. ఇలా పట్టు పట్టు అన్న, ఇట్లా పట్టు.
తీసుకో ఇంకా నడు. పదిహేనే పో. బా, నడు.
పదిహేను మంచిది.
బా, రైట్.
ఫిఫ్టీన్ థౌజండ్కి అయితే కోడిదూడ వెళ్ళిపోయింది.
పైసలు లేవో కోయారా తూ పహలే. పైసలు देखो यार, झट्टू बोल को.
ఐసా అట్లా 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 వేయాలి చూడు.
ఇది యాభై ఎంత ఇస్తావు చెప్పు.
ఓకే పా పట్టుక పాడికే.
మీరు ఇట్లా పెడతారు ఇంట్లో కాడ.
చూస్తారు కదా, బేరం అయితే అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.